దేశానికి భారీ హెచ్చరిక, ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. అసలు ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, పహల్గామ్లో జరిగిన ఘోరమైన ఉగ్రదాడి తర్వాత అటు భారతదేశానికి ఇటు పాకిస్తాన్కి మధ్యన ఉధృత వాతావరణం అయితే నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లోని కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. మే 7న దేశ వ్యాప్తంగా మొత్తంలో కూడాను మోక్ డ్రిల్ నిర్వహించాలని హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయితే అన్ని రాష్ట్రాలకు చెప్పింది. వైమానిక దాడులపైన అవగాహన కలిగించాలని, అలాగే విద్యార్థులకి, దేశ పౌరులకి అందరికీ కూడాను దీనిపైన అవగాహన కలిగించాలి. అలాగే వాళ్ళు దాడి చేస్తే మనం ఎలా తప్పించుకోవాలి, ఎలా రక్షించుకోవాలి, అలాగే స్వయరక్షణ ఎలా చేసుకోవాలి అన్న దానిపైన వివరంగా వాళ్ళు తెలియజేయడం కోసమే ఈ మోక్ డ్రిల్ అయితే ఏర్పాటు చేశారు. అయితే హోంశాఖ ఆదేశాలను చూస్తుంటే ఏ క్షణమైనా సరే పాకిస్తాన్ కి భారత్ కి యుద్ధం జరగవచ్చు అనే సందేహం అయితే కలుగుతుంది. అయితే ఏప్రిల్ 22న 26 మంది టూరిస్టులను అయితే ఉగ్రవాదులు చంపేయడం జరిగింది. అలా వాళ్ళు హతమార్చడం వల్ల మన దేశం అయితే అటు నుంచి వస్తున్న దిగుమతుల్ని ఎగుమతుల్ని అన్నిటిని కూడా ఆఫ్ చేసేసింది. అంతేకాకుండా సింధు జలాలను అటు వెళ్లకుండా కట్టడి చేసింది. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ని అంటే దాయాది దేశాన్ని అయితే ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంది. సో చెప్పాలంటే పాకిస్తాన్ కి అలాగే భారత్ కి ఏ క్షణమైనా యుద్ధం జరగవచ్చు. అందుకే ఎంతో ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టే ముందుగా ఎలా తప్పించుకోవాలి ఏంటి అన్న దానిపైన అవగాహన పెంచడానికి ఇలాంటి మోక్ డ్రిల్స్ అయితే చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ అమాయక 26 మంది టూరిస్టులను చంపినందుకు గాను ఆ పాకిస్తాన్ వాళ్ళ పైన ఖచ్చితంగా పగ తీర్చుకుంటానని మోడీ గారు అయితే శపథం చేశారు. అలాగే అందరికీ కూడా హామీ కూడా ఇచ్చడం జరిగింది. రక్షణ అధికారి కార్యదర్శి అయిన రాజేష్ కుమార్ సింగ్ తో భేటీ అయ్యి, అంటే ఈ రోజునే భేటీ అయ్యి భారత్ తీసుకుంటున్న ప్రతిస్పందన చర్యలు, అలాగే సైనిక సన్నద్ధత పైన ఆయన ప్రధానంగా చర్చలు జరిపారు. అంతేకాకుండా ఉగ్రవాదులపైన త్రివిధ దళాలతోని ఎలాంటి బదులు ఆ పాకిస్తాన్ కి ఇవ్వకపోయినా సరే వాళ్ళకి మాత్రం ఫ్రీ హ్యాండ్ అయితే ఇచ్చేశారు. మీరు ఏం చేయాలనుకుంటే చేయండి, కానీ వాళ్ళని ఓడించి తీరాలి అన్న పట్టుదలతోనే ఆయన ఉన్నారు. అయితే ఇదంతా చూసుకుంటున్నట్లయితే ఏ క్షణమైనా సరే భారత్ కి అలాగే పాకిస్తాన్ కి యుద్ధం జరిగే అవకాశం ఉంది. దీంతో చాలా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. మోక్ డ్రిల్ లో కూడాను ఎలా రక్షించుకోవాలనేది చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా అలర్ట్ గా ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.